హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరులో ఉన్న Ankamma Temple ముందైతే ఉన్నాం. సో ఇక్కడైతే ఈ తాత ఈ అమ్మమ్మ అయితే బిక్షాటన చేస్తున్నారు. అంటే ఈ వయసులో బిక్షాటన చేయడానికి గల కారణం ఏంటి? అంటే అసలు వీళ్ళకి అంత అవసరం ఎలా వచ్చింది? ఆ ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఒకసారి ఆ పెద్దాయన మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే పెద్దాయన, మీ పేరేంటి?
నమస్తే. నా పేరు కోటయ్యమ్మ.
పెద్దాయన, ఈ భిక్షాటన చేసుకోవడానికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది పెద్దాయన?
పెట్టేవాళ్ళు లేకమ్మా, పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటే సరిపోతుందమ్మా, మాకేం పెడతారు.
మీకు పిల్లలు ఉన్నారా? ఎంతమంది పిల్లలు ఉన్నారు పెద్దాయన? ఇద్దరు. అమ్మాయి అబ్బాయి?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవరాళ్ళు మనుమలు కూడా ఉండరు.
పెళ్ళిళ్ళు చేశారు. అంటే వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయక ముందు మీరు ఏ ఏ పనులు చేసేవాళ్ళు పెద్దాయన?
పెళ్ళిళ్ళు చేయకముందు అది కూడా రిక్షా దొక్కునే వాళ్ళమ్మ, రిక్షా దొక్కునే కట్టెకి పోయేవాళ్ళం. ఆ రకంగా మేము జీవించేవాళ్ళం. ఇప్పుడు లేని శక్తి కాబట్టి ఇప్పుడు బిచ్చెత్తుకోవాల్సి వచ్చింది.
ఇల్లులు ఉన్నాయా?
ఆ ఇల్లు ఉంది, మిద్యం కాదు పూరిల్లే.
పని చేసుకోవచ్చు కదా పెద్దాయన.
ఏం పని చేస్తామమ్మా, చేసే వయసు లేదు కదమ్మా పని చేయటానికి. వయసు లేనప్పుడు ఇంకేం పని చేస్తాం?
వయసులో ఉన్నప్పుడు బాగానే పని చేశారు.
చేసాం. ఏ బిచ్చకు కూడా మేము రాలే. ఈ వయసు పోయినాక పది ఇరవై ఏళ్ళ నుంచి ఈ పనికి తిరుక్కున్నాం.
చూసారండి ఎంత దారుణము. వయసులో ఉన్నప్పుడు బాగా కష్టపడి వాళ్ళ పిల్లల్ని పెళ్లిళ్ళు చేసి వాళ్ళ పిల్లలకి ఒక పొజిషన్ ఇచ్చిన వీళ్ళని ఈ రోజు వదిలేశారు. ఈ రోజు ఈ ఇప్పుడు వచ్చిన ఈ ఏజ్ చూసినట్టయితే వాళ్ళు పని చేయని వాళ్ళు, అంటే ఓపిక లేదు వాళ్ళకి. ఈ టైంలో ఆ పిల్లలు మా అమ్మ వాళ్ళు నాకు కష్టపడి ఇంత చేశారు కదా, పెళ్ళిళ్ళు చేశారు కదా, మమ్మల్ని చాకున్నారు కదా, సో ఇప్పుడు వాళ్ళు మంచానున్నారు కాబట్టి నేనైనా చూసుకోవాలి కదా అన్న ఆలోచన కూడా వాళ్ళ పిల్లలకి లేదండి. చూడండి అసలు ఎంత దారుణం. వాళ్ళ పిల్లలు ఈ రోజు పట్టించుకోపోవడానికి వీళ్ళని ఇలా వదిలేయడం ఎలా అనిపిస్తుంది వాళ్ళకి అసలు? ఏం పేరమ్మా పెద్దమ్మ?
నా పేరు రవణ, యాదగిరి రవణ.
అవునా, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయా?
మోతలకైనా అమ్మ ఇంటి మొగలు పోతే పోడు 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 అంటుండ్రు.
ఎందుకు అంటున్నారమ్మా?
మాకు పెట్టలేక ముద్ద, నాకేం కళ్ళు లేకపోయా, ఆయనేమో నడవలేకపోయా, బాడిగలు తోలుకోవాలంటే అది బండి తోలలేకపోయా. ఇంకా అందుకని అడుక్కొని పావుల బేడ అడుక్కొని గంజి నీళ్ళు తాగుతారు ముసలాళ్ళు అమ్మ. అయితే తల్లి
మీ పిల్లలు వస్తుంటారా మీ ఇంటికి?
అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటారమ్మా.
దేనికి? డబ్బులు తీసుకోవడానికా?
అది మొన్న మాట కరెక్ట్గా మాట్లాడినవి అమ్మ. తింటా.
ఏం పెద్దయినా?
మా కాడ ఏదన్నా ఉంటే తినడానికి, మా కాడ ఏదన్నా డబ్బులు అడుకుని పడుకుని ఉంటే తీసుకుపోవటానికి అందుకొస్తారు. మాకు పెట్టేది లేదు.
చూసారా ఎంత దారుణమో. ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. పెద్దయినా సోమవారం అంటే ఈ టెంపుల్ కి వచ్చారు పెద్దాయన, తర్వాత ఏం చేస్తారు?
సోమవారం, మంగళవారం, బుధవారం ఇక్కడే ఉంటామమ్మా. శుక్రవారం మటుకు మాలకొండ పోతాం. శనివారం మాలకొండలో చేసుకుంటాం, జరుగుతుంది. ఆ నుంచి మళ్ళీ వస్తాం ఇక్కడికి. గురువారం గురువారం రోజు సాయిబాబా ఆడపోతాం. ఏది టెంపుల్ ఆడకు పోయి ఆడ లక్షణం భోజనం పెడతారు, ఏదో అడుక్కుంటాం.
సాయిబాబా టెంపుల్
పావలా బేడ నైట్లో పోతాం, పగులు పోతాం. పోకుంటే ఎట్లమ్మా జరగదు.
చూసారా, ఇప్పుడైతే వాళ్ళు చేసుకోలేరు పనులు. దానివల్ల సోమవారం నుంచి బుధవారం వరకు Ankamma Temple, గురువారం వచ్చి సాయిబాబా టెంపుల్, శుక్రవారం శనివారం మాలకొండ టెంపుల్. ఇలా టెంపుల్ దగ్గరే వాళ్ళు ఏ రోజు ఎక్కడ ఉండాలో అనుకొని ఆ టెంపుల్కి వెళ్ళేసి భిక్షాటన చేసుకుంటున్నారు. అమ్మా, ఇప్పుడు మీ అబ్బాయి అంటే పట్టించుకోవట్లేదు, మీ అమ్మాయి అయినా మిమ్మల్ని పట్టించుకుంటుందా?
లేదు లేదు, అసలు రావద్దు అంటదమ్మా.
మీ ఇంటికి వస్తుంది.
ఆడు కొత్తదే పాల బేడ ఉంటే తీసుకొని ముద్ద బద్ద ఉంటే తిని.
అమ్మా, మీరైతే మీ బిడ్డలు పెట్టకపోయినా నాకు మా బిడ్డలు వస్తున్నారు చాలే అని చెప్పి వదిలేస్తున్నావు. కానీ మీ బిడ్డలు మా అమ్మే, మా అమ్మ మా నాన్నే నేను చూసుకోవాలి అని లేదు.
లేదు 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 లేదమ్మా, లేదు, ఆ మాట అనకూడదు. ఆహా,
మిమ్మల్ని అయితే చూసుకోరు, మీరైతే చూసుకోవాలి.
మరి ఇంకా తర్వాత మరి బిడ్డలు అటు చూస్తే కొడుకు, ఇటు చూస్తే కొడుకు, కూతురు, మనవాళ్ళు మనవరాళ్ళు సంతానము, వాళ్ళు ఎట్ట బాగొట్టాలమ్మా చెప్పు.
అసలు ఈ అమ్మ మాట చూడండి ఎంత, నా నా పిల్లలు నాకు పెట్టకపోయినా మా పిల్లలు వస్తుంటారు తింటుంటారంటే, అలా ఎందుకమ్మా మీ పిల్లలు పెట్టినప్పుడు ఇంకెందుకమ్మా అంటే, బిడ్డ కదా, నా కడుపు నుంచి కన్నారు కాబట్టి నా పిల్లల ప్రేమలు ఉంటాయి, వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా ఆ ప్రేమలు మాత్రం పోవు అని చెప్తున్నారు. చూసారా ఈ తల్లిదండ్రుల ప్రేమ? ఇప్పటికైనా గుర్తించండి. సో తల్లిదండ్రులను చూసుకోండి. మిమ్మల్ని ఎలా అయితే చూసుకున్నారు చిన్నపిల్లలాగా, ఇప్పుడు మీ మీ తల్లిదండ్రులు మీకు చిన్నపిల్లలండి. మీరు ఈజీగా అన్వయిస్తున్నారు, ఈజీగా వదిలేస్తున్నారు. కానీ రేపటి రోజు మీకు కూడా ఆ సిచ్యువేషన్ వస్తే ఆ పెయిన్ తెలుస్తుంది. అప్పుడు కానీ మీకు అర్థం కాదు, ఆ రోజు మా తల్లిదండ్రులు మేము ఇలా చేశామే. ఇప్పటికైనా మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి. ఈ పరిస్థితికి రాకుండా చూసుకోండి మేము కోరుకుంటున్నాం. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ Suman TV. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.